అశ్వయుజ మాసం కృష్ణపక్షం శనివారం ధనత్రయోదశి. అక్టోబర్ 18వ తారీఖున పెట్టుకునే ఈ చిన్న దీపం మన ప్రాణాలనే కాపాడుతుంది. అందరికీ నమస్కారం. అక్టోబర్ 18వ తారీఖున శనివారం, అందులో త్రయోదశి కాబట్టి ఆ రోజు శని త్రయోదశి, అలాగే ఆ రోజు ధనత్రయోదశి కూడా. ఆ రోజు యమ త్రయోదశి అని కూడా అంటారు. ఆ రోజుకి ప్రత్యేకత ఏమిటంటే శనివారానికి అధిదేవత యముడు కావడంతో ఆ రోజు శని త్రయోదశి కలిసి రావడంతో ఈ రెండు కలిసిన రోజు మరింత అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజుగా పిలువబడింది. కాబట్టి ఆ రోజు యముడికి పెట్టుకునే యమదీపం ఒక చిన్న మన ఇంటి ముందు పెట్టుకునే దీపము మన ఇంట్లో ఎవరికైనా ప్రాణగండాలు ఉంటే వాటి నుంచి మనకి విముక్తి లభిస్తుంది. అక్టోబర్ 18వ తారీఖున శనివారం రాత్రి సూర్యాస్తమం తర్వాత ఈ యమదీపం అనేది పెట్టుకోవాలి. దీనికి మనం ప్రత్యేకించి పెద్దగా ఆర్భాటాలు చేయవలసిన అవసరం లేదు. మన ఇంట్లో ఏ విధంగా అయితే చిన్న దీపం వెలిగిస్తామో ఆ విధంగానే ఒక చిన్న దీపము ఇంటి బయట సౌత్ సైడ్ అంటే దక్షిణ భాగంలో దీపం యొక్క ముఖము దక్షిణ భాగం సౌత్ సైడ్ చూసే విధంగా ఒక దీపం వెలిగించుకోవాలి. స్వయంగా యమధర్మరాజు తన దూతలతో చెప్పింది ఏమిటంటే, ఎవరైతే దీపావళి కన్నా ముందు వచ్చే ధనత్రయోదశి నాడు వాళ్ళ ఇంటి ముందు యమదీపం అయితే వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ అపమృత్యు దోషాలు తొలగిపోయి వాళ్ళు నిండు నూరేళ్ళు ఎలాంటి ప్రాణగండం లేకుండా, ప్రాణహాని లేకుండా జీవిస్తారని తెలిపారు. యముడనగానే మనందరం భయభ్రాంతులకు గురవుతాము. అలా అని ఈ చిన్నపాటి పరిహారం కూడా చేసుకోలేక వదిలేశాము. కానీ ఇంటి ముందు వెలిగించుకునే ఈ చిన్న దీపము మనందరి ప్రాణాలు కాపాడుతుందంటే ఎవరు మాత్రం చేయకుండా ఉండగలరు? ఈ దీపానికి కావాల్సినది ఒక మట్టి ప్రమిద, అలాగే నువ్వుల నూనె. అందులో మనం వేసుకునే ఒత్తులు మామూలుగా మనం పూజకి ఏ విధంగా అయితే ఒత్తులు వేసుకుంటామో ఆ విధంగా అయితే ఒత్తులు వేసుకొని ఆ దీపము సౌత్ సైడ్ ముఖం చూసే విధంగా, అంటే దీపం యొక్క ముఖము దక్షిణ భాగము చూసే విధంగా వెలిగించుకోవాలి. ఇదంతా శనివారం నాడు 18వ తారీఖున మనము సాయంకాలము స్నానం చేసుకొని చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించుకొని ఆ తర్వాత సూర్యాస్తమం అయిన తర్వాతనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఆ రోజు ధన త్రయోదశి కాబట్టి లక్ష్మీ పూజ కూడా ఆ రోజు చేసుకోవడంతో మనకి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.